హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సంయుక్తనండి. ఈ రోజు ఒక మంచి వీడియోతో మళ్ళీ నేను మీ ముందుకు వచ్చేసాను. దానికంటే ముందుగా మీలో ఎవరైనా మా ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. My channel name వచ్చేసి Sreekanth Samyuktha 2020 అండి. ఈ రోజు వీడియో ఏంటి అంటే నేను ఎగ్ పూరి తయారు చేయబోతున్నాను. మరి నా స్టైల్లో ఏ విధంగా చేశాను మీకు చూపిస్తాను రండి. మరి వీడియో స్టార్ట్ చేద్దామా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఎగ్ పూరికి కావాల్సిన పదార్థాలండి. నేను 2 కప్పుల గోధుమ పిండి తీసుకున్నాను. అలాగే 2 గుడ్లు, ఉప్పు, పసుపు, కారం, మిరియాల పొడి, అల్లం వెల్లిపాయ పేస్ట్, నూనె, నీళ్ళండి. తర్వాత ఉల్లిగడ్డలు ఒక 4 ఉల్లిగడ్డలు తీసుకోండి, ఒక 3 టమాటాలు, కొత్తిమీర. ముందుగా మనం వచ్చేసి ఈ పిండిని తడుపుకోవాలండి. 2 కప్పుల గోధుమ పిండి తీసుకొని ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. ఇదంతా కలిసిపోయేటట్టు కలుపుకోండి. ఇందులో కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోండి. ఆయిల్, ఉప్పు వేసుకొని ఈ విధంగా అంతా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ పోసి కలుపుకోవాలి. నేను వేడి నీళ్ళు తీసుకున్నాను. వేడి నీళ్ళు తీసుకుంటే ఇది సాఫ్ట్గా అవుతుంది అనమాట. పిండి అనేది మెత్తగా ఉంటుంది. వేడి నీళ్ళు తీసుకొని కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మెత్తగా కలుపుకోండి పిండిని. చల్ల నీళ్ళు పోసే కంటే మనం వేడి నీళ్ళు పోసుకుంటే పిండి మెత్తగా ఉంటుంది. చపాతీ కూడా మంచిగా స్మూత్గా వస్తుంది. తగినన్ని నీళ్ళు పోసుకుంటూ కలుపుకోండి. చూసారు కదా, ఈ విధంగా ముద్దలాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగంత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకోండి. చూస్తున్నారు కదా, మొత్తం కలిపేసుకున్నాను. ఇప్పుడు ఇది ఒక 10 నిమిషాలు ఇలా గిన్నె మూసి పెట్టుకోండి. ఒక 10 నిమిషాలు ఇలాగే నానబెట్టండి. మనం అంతలోపు ఉల్లిగడ్డలు, టమాటాలు వాష్ చేసుకొని కట్ చేసి పెట్టుకుందాం. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ముందుగా వచ్చేసి నేను స్టవ్ ఆన్ చేసుకున్నాను. కడాయి పెట్టేసుకొని ఇప్పుడు ఆయిల్ వేసేసుకుందాం. అందులో కాస్త ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఈ ఉల్లిగడ్డ వేసుకుందాం. ఓకే, ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు మనం ఉల్లిపాయలు వేసుకుందాం. ఇందులోనే కాస్తంత ఉప్పు కూడా వేసుకుందాం, ఎందుకంటే త్వరగా వేగుతాయి. ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోండి. చూసారు కదా, ఎర్రగా వేగిపోయింది. ఇప్పుడు మనం ఇందులో టమాటా వేసుకుందాం. ఈ టమాటాను కాసేపు మగ్గనిద్దాం మెత్తగా. చిన్న మంట పెట్టేసుకోండి. ఓకే, కాసేపు మగ్గనిద్దాం. మూత మూసేసుకోండి ఒక 5 నిమిషాల్లో త్వరగా మగ్గుతాయి. 5 మినిట్స్ అయింది, ఒకసారి చూద్దాము. ఓకే, చూసారు కదా, దగ్గరగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మనం కారం పొడి వేసుకుందాం. కారానికి సరిపడినంత వేసుకోండి. ఇందులోనే మిరియాల పొడి కూడా వేసుకోండి కొద్దిగా. ఇప్పుడు మనం ఎగ్స్ పగలగొట్టాలి. ఇందులో ఎగ్స్ పగలగొట్టేసుకుందాం మనము. ఇందులోనే డైరెక్ట్ గా వేసేయండి. మొత్తం కలిసేటట్టు కలుపుకోండి. పొడి పొడి కావాలండి. ఇంకొక 5 నిమిషాలు ఇలానే కలుపుకుంటూ వేయించండి. ఏమంటే కింద అడుగు పట్టకుండా ఉంటుంది.
ఇప్పుడు చివరిగా కొత్తిమీర వేసేసుకోండి. ఒక 2 నిమిషాలు ఇలా కలిపి మూత మూసేసుకోండి. ఒక 5 నిమిషాలు, 5 మినిట్స్ అయింది. ఇప్పుడు చూసేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇది ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఈ విధంగా ఎగ్ కర్రీ మనం బౌల్లోకి తీసుకున్నాం కదా. ఇప్పుడు చపాతీ పిండి నానబెట్టుకున్నాం కదా, అది తీసేసుకుందాం. ఇప్పుడు చూసారు కదా, మెత్తగా నానిపోయింది. ఇప్పుడు మనం ఇది చపాతీలు చేసుకుందామండి. ఫ్రెండ్స్, ముందుగా వచ్చేసి మనం చపాతీ ముద్దలను చేసేసుకుందాము. ఈ విధంగా రౌండ్గా చపాతీ ముద్దలు చేసుకోండి. ఈ విధంగా చేసుకున్నారు కదా, మనం ఇప్పుడు చపాతీ చేసుకుందాం. కాస్తంత పిండి వేసుకుందాము. నేను చపాతీ మ్యాట్ తీసుకున్నాను. ఈ విధంగా చపాతీ చేసుకోండి. మరీ మందంగా కాకుండా మరీ సల్పగా కాకుండా మీడియంలో చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా పతలాగా కాకుండా ఈ విధంగా చేసుకోవాలి. ఓకే, ఇంకొకటి అదే విధంగా అన్నీ ఇదే విధంగా చేసేసుకోండి. ఫ్రెండ్స్, ఇదే విధంగా చేసేసుకోండి. ఫ్రెండ్స్, ఈ విధంగా అన్ని చపాతీలు చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఈ ఒక్కొక్క చపాతీ తీసేసుకొని ఈ విధంగా ఒక ప్లేట్లో వేసుకొని, ఇప్పుడు ఇది ఎగ్ కర్రీ చేసుకున్నాం కదా, ఇది ఇందులో వేసుకోండి.
మిడిల్లో ఈ విధంగా వేసుకొని ఇప్పుడు ఈ చపాతీ దీనిపైన వేసుకోండి. చూస్తున్నారు కదా, వేసుకున్న తర్వాత ఇలాంటి బౌల్ ఏదన్నా ఇట్లా కట్ చేసే విధంగా ఉండేటట్టు చూసుకొని ఈ విధంగా కట్ చేసుకోండి మిడిల్లో. ఇది సైడ్కున్నది మొత్తం తీసేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్ని కట్ చేసుకోండి. మళ్ళీ ఇదే విధంగా సేమ్ ఇంకా మొదట ఎలా పెట్టుకున్నామో ఆ విధంగానే పెట్టేసుకొని మిడిల్లో కట్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా. ఇదే విధంగా అన్ని కట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ విధంగా తయారు చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకోవాలి. నేను ఆల్రెడీ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకున్నాను. ఇందులో ఆయిల్ వేసుకోండి, ఎక్కువ ఏం అవసరం లేదు, కొద్దిగా అంత వేసుకోండి. చిన్న మంట పెట్టేసుకోండి. ఫ్రెండ్స్, కాస్త ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇవి వేసుకోండి. ఒక 3 పట్టేటట్టు వేసుకోండి. కొంచెం ఆయిల్ ఇదంతా స్ప్రెడ్ అయ్యేటట్టు ఆ విధంగా అనుకుంటున్నాను. ఈ విధంగా తిప్పేసుకుంటే చాలా. ఈ విధంగా కొంచెం ఎర్రగా వేగనీయాలి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఎర్రగా వేగిపోయాయి. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు అందులోనే ఇంకా మళ్ళీ వేసుకోండి.
అదే విధంగా ఎర్రగా వేగేంత వరకు వేయించుకుంటే చాలు. ఇవి కూడా ఎర్రగా వేగిపోయాయి. ఇవి కూడా ప్లేట్లోకి తీసేసుకుందాం. ఫ్రెండ్స్, చూసారు కదా, ఎంతో రుచికరమైన ఎగ్ పూరి రెడీ అండి. మరి ఒకసారి టేస్ట్ చేసి చూద్దామా? సూపర్గా ఉంది ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఇష్టపడతారు. Super friends. చూసారు కదా ఫ్రెండ్స్, నేను ఎగ్ పూరి ఏ విధంగా తయారు చేశానో మీరు కూడా ఇదే విధంగా తయారు చేసుకొని తిని చూడండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. మీ పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మరి ఒకసారి ట్రై చేసి తిని చూడండి. మీలో ఎవరైనా మా ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. My channel name వచ్చేసి Sreekanth Samyuktha 2020 అండి. మరి మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ నేను మీ ముందు ఉంటాను. అంతవరకు బాయ్.